మిల్లెట్ దోశ రెసిపీ అడిగారు కదా, చూసేసేయండి. అయితే నాకు ఈ మధ్య కాలంలో కొన్ని కమెంట్స్ అయితే వస్తున్నాయండి. మీ పేరేంటి, హాయ్ రాజీ అక్క, రాజీ కదా మీరు, ఇలా కొన్ని కమెంట్స్ అయితే వస్తున్నాయి. ఆ కమెంట్ చూసినప్పుడు వీళ్ళు నా క్లాస్మేట్సా, సీనియర్సా, జూనియర్సా అని చెప్పేసి డౌట్ వస్తుందండి. ప్లీజ్ మీలో ఎవరికైనా నేను తెలిస్తే మాత్రం, అంటే మీరు నా సీనియర్స్ అయినా జూనియర్స్ అయినా నా క్లాస్మేట్స్ అయినా సరే కింద మెన్షన్ చేయండి. అంటే మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు, నేను మీతో పాటు ఎక్కడ కలిసి చదువుకున్నాను అన్నది కమెంట్ చేయండి. సో నేను రికగ్నైజ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అంటే మీ వరకు నా వీడియోస్ వెళ్తున్నాయా అని చెప్పేసి. అండ్ మీకు కుదిరితే ఎక్కడి నుండి మీరు నా వీడియోస్ చూస్తున్నారు అన్నది కూడా కమెంట్ చేయండి. కొంచెం ఎక్సైటింగ్గా ఉంది తెలుసుకోవాలి అని చెప్పేసి. ఆల్సో చాలా హ్యాపీగా కూడా ఉంది మీ వరకు వీడియోస్ వెళ్తున్నందుకు. ఇక రెసిపీ విషయానికి వస్తే సేమ్ క్వాంటిటీలో రాగులు, జొన్నలు, సొద్దలు, కొర్రలు, మినుములు, గోధుమలు వీటన్నిటిని తీసేసుకొని బాగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ మిక్సీ పట్టేసుకుని దోశలాగా వేసుకోవడమే. ఆనియన్స్ వేసుకుంటే అద్దరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.